దేశ సమగ్రత,సమైక్యత కోసం తమ పార్టీ బీజేపీ పనిచేస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి kishan reddy అన్నారు. నెహ్రూ ప్రధానిగా ఉన్న సమయంలో తీసుకొచ్చిన ఆర్టికల్ 370ని డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ విభేదించినట్లు ఆయన చేసిన సేవలు, కార్యక్రమాలను kishan reddy గుర్తు చేసుకున్నారు. ఆర్టికల్ 370ను డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ విభేదించారని, తాను కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారని కేంద్ర మంత్రి kishan reddy అన్నారు. ఆ తర్వాత భారతీయ జనసంఘ్ పేరుతో రాజకీయ పార్టీ పెట్టి ఆర్టికల్ 370కి వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టారని గుర్తు చేశారు. శ్యాంప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా బలిదాన్ దివస్ పురస్కరించుకొని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన చిత్రపటానికి kishan reddy నివాళులర్పించారు. అనంతరం కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా kishan reddy మాట్లాడారు. ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానులు, రెండు జాతీయ చిహ్నాలు ఉండకూడదనే నినాదంతో ఆర్టికల్ 370 రద్దు కోసం ముఖర్జీ ఉద్యమించారన్నారు. అప్పట్లో దేశంలో జాతీయ జెండాగా త్రివర్ణ పతాకం ఉంటే జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక జెండా ఉండేదన్నారు. 75 ఏళ్ల తర్వాత దేశంలో ప్రధాని మోదీ నాయకత్వంలో ముఖర్జీ లక్ష్యం నెరవేరిందన్నారు. ఆర్టికల్ 370ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్లో అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నామన్నారు.
దేశానికి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కూడా ఉంటే జమ్మూ కాశ్మీర్కు షేక్ అబ్దుల్లా కూడా ప్రధానిగా ఉండేవారు. దేశానికి మూడు రంగుల జెండా ఉంటే జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేకమైనటువంటి జెండా ఉండేది. దేశానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఉంటే జమ్మూ కాశ్మీర్లో జిన్నా రాజ్యాంగం ఉండేది. దానికి వ్యతిరేకంగా డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ అధ్యక్షులుగా పోరాటం చేసి మొదటి ఉద్యమంలోనే పార్టీ చేపట్టినటువంటి ఆ యొక్క పోరాటంలోని జమ్మూ కాశ్మీర్లో అరెస్ట్ కాబడి జైల్లో మరి ఆయన బలిదానం కావడం జరిగింది. కాబట్టి ఆ రకంగా దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం ప్రారంభించినటువంటి భారతీయ జనతా పార్టీ దేశ యొక్క సార్వభౌమాధికారాన్ని పరిరక్షించడం కోసం బలిదానం చేసినటువంటి చరిత్ర భారతీయ జనసంఘ మొదటి అధ్యక్షులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మేము ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఏ లక్ష్యం కోసమైతే భారతీయ జనసంఘ స్థాపించడం జరిగిందో, ఏ సమస్య మీదనైతే వారు బలిదానం చేయడం జరిగిందో, ఏ సమస్య మీదైతే వారు మొదటి ఉద్యమం చేపట్టారో, ఈరోజు సరిగ్గా మరి 75 సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆర్టికల్ 370 జిన్నా రాజ్యాంగాన్ని రద్దు చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని జమ్మూ కాశ్మీర్లో అమలు చేస్తున్నాము. ఈరోజు ఆయన ఖచ్చితంగా డాక్టర్ శ్యామప్రసాద్ గారు ఎక్కడున్నా కూడా మరి నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని పరిపూర్ణంగా వారి ఆశీస్సులు అందజేస్తారు. వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. అటువంటి గొప్ప ఆదర్శమైనటువంటి ఒక మంచి ప్రజా కోరికను మన్నించి ఒక మంచి పరిపాలన నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు దేశానికి అందిస్తుంది.